రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలు గౌడ సంఘం అధ్యక్షులు చేరాల వెంకటస్వామి గౌడ్ ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఫోటో.
జై పాపన్న! జై పాపన్న! జై పాపన్న!
కొనసాగిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను. జై పాపన్న! జై పాపన్న! జై పాపన్న!
ముందుకు పోదాం, ముందుకు పోదాం.
జై పాపన్న! జై పాపన్న! జై పాపన్న! జై పాపన్న! జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న!
పూలైపోరన్న.
సర్దార్ సర్వాయి పాపన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆశయాలను
పూలు. ఓకే. జరిగే.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిద్దాం, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న!
ఓకే, రైట్. అయ్యా.
జై పాపన్న, జై పాపన్న. సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలను
గంభీరావుపేట గౌడ సంఘం సభ్యులతో సర్దార్ పాపన్న గౌడ్ జయంతి పురస్కరించుకొని మా గౌడ సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఢిల్లీలో పీఠాన్ని అధిగమించి గడగడలాడించిన సర్వాయి పాపన్నకు మన తెలంగాణ తెలుగు తేజం గోల్కొండ కిలా ముఘలాయి సామ్రాజ్యాన్ని ధిక్కరించి ఔరంగజేబుని ముచ్చెమటలు పట్టించిన సర్దార్ పాపన్న గౌడ్ గారు పేద ప్రజలకు పెన్నిదిగా ఉండు ఆ రోజు అప్పుడు పేద ప్రజలకు పెన్నిదిగా వండుకుంటూ స్వాధీన సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ భూస్వాములని పెత్తందారులని అందరినీ సహించేది లేదని తన భావజాలతో 12 మంది సైనికులతో అప్పుడు ఆ రోజు స్టార్ట్ చేసి 12,000 సైనికుల్ని స్వాధీనం చేసుకొని ముందుకు వెళ్ళి బడుగు వర్గాలని పేద ప్రజలకు సహాయం చేసుకుంటూ పెత్తందారులని కొల్లగొట్టుకుంటూ ఢిల్లీలో పెద్ద కొల్లగొట్టుకుంటూ సహించుకుంటూ ముందుకు వెళ్ళుకుంటూ తన నిరూపించుకుంటూ గౌడ సోదరులతోటి కల్లుగీత కార్మిక
పాపన్న గౌడ్ గారి జయంతి వేడుకలను నిర్వహిస్తున్నటువంటి కుల బాంధవులకు మరియు కుల సంఘాల నాయకులకు, వివిధ సంఘాల నాయకులకు కూడా నా యొక్క ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో రాజధాని నడిబొడ్డుగా ఉన్నప్పుడు ఎంతోమంది సుల్తాన్లు పరిపాలించినటువంటి గోల్కొండ కోటను మన తెలంగాణ జిల్లాలో మన వరంగల్ జనగామ కోటలో బైరాన్ కోటలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఆ యొక్క కోటను అధిరోహించి ఆ యొక్క కోటలో జెండా ఎగరవేయడం నిజంగా తెలంగాణ తెలుగోడిగా మన గౌడ కులస్తుల బీసీ కులంలో పుట్టినందుకు కూడా మన తెలంగాణ యావత్తు గర్వపడవలసిన విషయము. ఈ యొక్క ఆ గోల్కొండ చుట్టూ గొల్లె కాపరులు గొల్లలు మేపుతున్నారు కాబట్టి అప్పుడు ఒక గొల్లకొండ అనే పేరును నామకరణంగా ఈరోజు గోల్కొండగా మారిపోయింది. ఆ యొక్క గోల్కొండ నేలినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాంశాల్లో చేర్చాల్సిన అవసరము, ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క పాఠ్య పుస్తకాల్లో చేర్చినటువంటి పాఠ్యాన్ని మన యువతకు మనమే అందించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మనవి చేసుకుంటూ ఆ యొక్క గౌడ కులస్తులటువంటి కులంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న కూడా చిన్నప్పటి నుంచి కూడా ఉద్యమ స్ఫూర్తితో ఉండేవాడు. తన తల్లి ఎంత చెప్పినా కూడా వినకుండా ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తితోనే ఉన్నాడు. కాబట్టి ఆయనపై ఒక చిన్న పాటను పాడి వినిపించుకోవాలని అనుకున్నాము.
పాట
యొక్క సర్దార్ సర్వాయి పాపన్నకు తెలంగాణ అంతటా కూడా బంధువులా ఉన్నారు. నిజామాబాదు, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లిలో కూడా ఆయన బంధువులు ఇప్పటికీ కూడా ఉన్నారు. వాళ్ళని కలిసి ఆయన యొక్క జీవిత చరిత్రను ఇంకా మనము ఉద్యమాన్ని ఉధృతం చేయవలసిన అవసరం ఉన్నది, యువతకు చాటి చెప్పవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన గౌడ కులస్తుల నా బాంధవులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
జై పాపన్న గారి ఆశయాలను.
మాట్లాడే.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలోని మా గౌడ సంఘం సోదరులందరూ మండల శాఖ ఆధ్వర్యంలో, అదేవిధంగా గంభీరావుపేట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క సర్వే.